ఎన్నికల ఫలితాలు వచ్చినాయి మన నల్గొండ ఉమ్మడి జిల్లాలో రెండు పార్లమెంటు సభ్యులను గెలిపించుకోవడం జరిగింది కుందూరు రఘువీరారెడ్డి ఐదు లక్షల అరవై వేల ఓట్ల మెజార్టీ కొని రాష్ట్రంలో నెంబర్ వనే కాకుండా దేశంలో కూడా ఇండియా కూటమిలో నెంబర్ వన్ ఉన్నాడు అదేవిధంగా అన్ని పార్టీల్లో చూసినట్లయితే నాలుగో స్థానంలో ఉన్నారు అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా మంచి మెజార్టీని గెలిచినారు రెండు వేల రెండు లక్షల ఇరవై రెండు వేలతో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలిచినారు వారికి హృదయపూర్వకంగా అభినందన జరుపుతున్నాను అదేవిధంగా మన సూర్యాపేట నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో మన మైనస్లో ఉండి నాలుగు వేల ఆరు వందల రూపాయలు నాలుగు వేల ఆరు వందల ఓట్ల మైనస్తో ఉన్న దాన్ని డెబ్బై వేల మెజార్టీతో తీసుకురాగలిగి అది మా కార్యకర్తల నాయకుల కృషితో పాటు ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజల్లో చాలా మార్పు వచ్చింది కాబట్టి మా నాయకులకు కార్యకర్తలకు ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా తుంగతుర్తిలో కూడా అసెంబ్లీ నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో యాభై రెండు వేల మెజార్టీ ఉంటే ఇప్పుడు డెబ్బై వేల మెజార్టీ వచ్చింది అంటే మా ప్రభుత్వంలో ప్రజలంతా విశ్వసిస్తున్నారు మా ప్రభుత్వాన్ని అందు గురించే మంచి మెజార్టీ వచ్చినాయి అని చెప్పి సందర్భంగా మనం తెలుస్తున్నాను లక్ష ఐదు వేలతో విజూర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఉన్నది తొంభై ఐదు వేలతోని కోదాడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది డెబ్బై ఐదు వేలతోని నాగార్జున సాగర్లో మెజార్టీ వచ్చింది అంటే ప్రజలకు మా మీద మా ప్రభుత్వం పైన మంచి విశ్వాసం ఉండబెట్టే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించగలిగినాం అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అసెంబ్లీ అసెంబ్లీ నియోజ ఎన్నికల్లో జగదీశ్వర్ రెడ్డి గారు నాలుగు వేల ఆరు వందల ఓట్లతో మెజార్టీ గెలిచినాడు మా ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఈరోజు డెబ్బై వేల మెజార్టీ వచ్చింది ఆ మైనస్ పోగా డెబ్బై వేల మెజార్టీ వచ్చింది ఆయన ఎన్నికలప్పుడే చెప్పినాను వంద కోట్ల పైన ఖర్చు పెట్టి గెలిచినావు తప్ప నీకు నైతికంగా గెలవలేదని చెప్పి ఆ రోజే చెప్పినా మేము నైతికంగా గెలిచినాం ఆ రోజు సాంకేతికంగా ఓడిపోవచ్చు కానీ ఈ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత నిజంగా ఆయనకు నైతిక ఉంటే వెంటనే శాసనసభ్యత్వానికి రాజీనామా చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము ఈ ఐదు ఆరు మాసాలనే ఆయన శాసనసభ్యం తర్వాత కూడా కనీసం ప్రజలను కూడా పట్టించుకోలే తనకు ఓట్ చేసిన కార్యకర్తను కూడా పట్టించుకోలే మా పాలనలో చూసినారు మా ప్రజా పాలన చూసినారు కాబట్టి ఈరోజు మాకంత మెజారిటీ వచ్చిందని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను పది సంవత్సరాల కాలంలో జగదీశ్వర్ రెడ్డి ఏ డిపార్ట్మెంట్ను కూడా సమీక్ష చేయలేదు ఆఖరికి తను నిర్వహించిన విద్యుత్ శాఖను కూడా సమీక్ష చేయలేదంటే అర్థం ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది ఒక్క డిపార్ట్మెంట్ను కూడా మెడికల్ అండ్ హెల్త్ కానీ విద్యుత్ శక్తి కానీ ఎడ్యుకేషన్ కానీ ఆర్అండ్బి కానీ పంచాయత్ రాజ్ కానీ ఆ మున్సిపాలిటీని కూడా మున్సిపాలిటీలో కూడా ఎన్నడూ కూడా సమీక్ష చేయాలి గురించి పది సంవత్సరాల కాలంలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా అధికారులు ఏ విధంగా పనిచేసినారంటే పూర్తిగా అవినీతితో ఉండబడినది ప్రతి డిపార్ట్మెంట్లో చూసినా కూడా అంత అవినీతి జరగబట్టే ఈరోజు ప్రజలు అర్థం చేసుకొని మాకు డెబ్బై వేల మెజారిటీ ఇచ్చినారు చేస్తున్నాం నువ్వు రాజీనామా చేయి ఎన్నికల మళ్ళీ పోటీ చేద్దాం పార్లమెంట్ ఎన్నికలో డెబ్బై వేలు వచ్చేది కానీ రేపు నువ్వు రాజీనామా చేసి ఎన్నికలు వస్తే లక్ష మెజార్టీతో మేము గెలవబోతున్నామని చెప్పి నువ్వు చేసిన అంతా బయటికి తీసుకొస్తాను ఎన్నికలు అయిపోయినాయి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఉన్నాయి దాంట్లో కూడా మా తీన్ మార్ మళ్ళీ మంచి మెజార్టీ గెలవబోతున్నాడని కూడా ఈ ఈ ఎన్నికల తర్వాత మేము అభివృద్ధి పైన పూర్తిగా కాన్సంట్రేట్ చేయాలని ఆలోచనతో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు ప్రతి డిపార్ట్మెంట్ కూడా సమీక్ష చేయదలుచుకున్నాం మన జిల్లాలో ఉండబడిన ఉమ్మడి జిల్లాలో ఉండబడిన ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అదేవిధంగా ఆర్ అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారిని ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారిని వారే కాకుండా ప్రతి మంత్రిని కూడా తీసుకొచ్చి ప్రతి డిపార్ట్మెంట్ సమీక్ష చేయించేసి ఇదో చేసిన తప్పులే కాకుండా మేము యొక్క ప్రణాళికాబద్ధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్నాం త్వరలోనే సమీక్ష సమావేశాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం విపరీతమైన కరప్షన్ జరిగింది ఎస్సీ కార్పొరేషన్ లో చూసినట్టయితే కరప్షనే దళిత బంధులో కల కరప్షనే ఏదైతే బర్ల స్కీమ్ వస్తే దాంట్లో కరప్షనే ఇలా బర్లు దళిత బంధులో ఇవన్నీ కూడా ఇవ్వలే కొన్ని కొంతమంది ఎవరికి ఇచ్చిందా అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళకు మాత్రమే దళిత బంధు చేరింది తప్ప సామాన్య దలుతునికి దలితే బందు జైర్లేనని చెప్పి సందర్భం కమలచేస్తున్నా. దినమే విజయన ఇంక్వైరీ పెట్టిస్తాం. బైటిగ్ తీసుకుస్తారని చెప్పి సందర్భం కమలచేస్తున్నా. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ లో చూసినట్టైతే వేదవారికి వలే బిఆర్ఎస్ కండో కప్పుకునే వారికి ఒక్కొక్కరికి 30 వెహికల్స్ బేనామీ పేరు మీద తీసుకోవడం జరిగింది. ఇవన్నీ వెలిగి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ప్రతి డిపార్ట్మెంట్లో సమీక్ష చేస్తాం ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్కడైతే అవినీతి జరిగిందో అక్రమాలు జరిగినో అవన్నీ బయటకు తీసుకొచ్చి ప్రజలకు చెప్పడమే కాకుండా అవన్నీ సరిదిద్ది ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నారు ఒక్క డిపార్ట్మెంటేనే కాదు హరితహార్ పేరు మీద ఎంత దోసుకున్నారు ఈరోజు చెట్లున్నాయా సప్లై చేసేదా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అవి ఇవన్నీ జరిగింది ఇవన్నీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను అదేవిధంగా చూసినట్టయితే మున్సిపాలిటీలో చూస్తే ఇంత అవినీతితో పాటు ఒక ప్లానింగ్ లేదు వెంచర్స్ చాలా వస్తున్నాయి ఆ వెంచర్స్ చూసినట్టయితే అన్ని ఏ విధంగా ఉన్నాయంటే ఇల్లు కట్టుకోకున్నా కూడా డబ్బులు తీసుకొని ఇంటి నెంబర్లు ఇచ్చినాం వెళ్ళి బయట తీసుకొస్తాం ఎవరైతే తప్పు చేసినారో వారిపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుగురించే మంత్రులను పిలిపిస్తాం అధికారులతో సమీక్ష చేపించేసి ఎక్కడైతే పది సంవత్సరాల నుంచి పూర్పాటి జరిగిన అక్రమాల్ జరిగిన ఓ అవినిజ జరిగిన ఓ బైకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్న